నమస్కారం అండి. శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్య పీఠము. శిశువు జనన నక్షత్ర పాద దోషములు అంటే మీరు మీ ఇంట్లో పిల్లవాడైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఇరవై ఏడు నక్షత్రంలో ఏ నక్షత్రంలో పుట్టారు, ఎటువంటి శాంతి దోషం ఉందని మీకు తెలియజేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే చూడండి, అశ్విని నక్షత్రం పుట్టిన వారి పిల్లవాడికి శిశువుకి తండ్రికి గండం ఉంటుంది. అలాగే రెండో పాదంలో పుట్టిన వారికి రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం మంచిదే. అలాగే భరణి నక్షత్రంలో మొదటి రెండు పాదాలు మంచియే. మూడో పాదంలో పుట్టిన వారికి తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, నాలుగో పాదం మంచిదే. అలాగే కృత్తిక నక్షత్రం పుట్టిన వారికి మొదటి రెండు పాదములు మంచియే, మూడో పాదం తల్లికి తండ్రికి, నాలుగో పాదం మంచిదే. రోహిణి నక్షత్రము తల్లికి మేనమామకి గండం ఉంటుంది. అలాగే రెండో పాదము తల్లికి మేనమామకి గండం ఉంటుంది. అలాగే మేనమామకి గండం ఉంటుంది మూడో పాదము. నాలుగో పాదం మంచిదే. మృగశిర నక్షత్రము నాలుగు పాదాలు మంచియే. అలాగే ఆరుద్ర నక్షత్రము మొదటి మూడు పాదాలు మంచియే, నాలుగో పాదము స్వల్ప దోషం ఉంటుంది. అలాగే పునరుష నక్షత్రము నాలుగు పాదాలు మంచియే. అలాగే పుష్యమి నక్షత్రము మొదటి పాదము మంచిది, రెండో పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది. అలాగే మూడో పాదం తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, నాలుగో నాలుగో పాదం మంచిదే. ఆశ్లేష నక్షత్రం మొదటి పాదం స్వల్ప దోషం ఉంటుంది, రెండో పాదం ధనహాని, తర్వాత మూడో పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, నాలుగో పాదం స్వల్ప దోషం ఉంటుంది. ఇలాగా ఈ నక్షత్రం అంతమంతా దోషం ఉంటుంది. ఆశ్లేష నక్షత్ర బలి చేస్తూ ఉంటారు, ఇది తప్పనిసరిగా చేయాలి. అలాగే మకా నక్షత్రం మొదటి పాదము శిశువు గండము, మొదటి పాదము శిశువు గండం ఉంటుంది, రెండో పాదము మంచిదే, మూడో పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, నాలుగో పాదం మంచిదే. అలాగే పుబ్బ నక్షత్రము మొదటి మూడు పాదాలు మంచియే, నాలుగో పాదము స్వల్ప దోషం ఉంటుంది. ఉత్తర నక్షత్రం మొదటి పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, రెండో పాదము మూడో పాదం మంచిదే, నాలుగో పాదము స్వల్ప దోషం ఉంటుంది. హస్త నక్షత్రం మొదటి పాదం మంచిది, రెండో పాదం మంచిదే, మూడో పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, నాలుగో పాదం మంచిదే. చిత్తా నక్షత్రం మొదటి పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, రెండో పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది, మూడో పాదము స్వల్ప దోషం ఉంటుంది, నాలుగో పాదము సామాన్య దో సామాన్య దోషం ఉంటుంది. స్వాతి నక్షత్రము నాలుగు పాదాలు మంచియే. విశాఖ నక్షత్రము మొదటి పాదము బంధుగండం ఉంటుంది, రెండో పాదము బంధుగండం ఉంటుంది, మూడో పాదం విశేష శాంతి ఉంటుంది, నాలుగో పాదం విశేష శాంతి ఉంటుంది. అనురాధ నక్షత్రము అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు మంచియే. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం మొదటి పాదము సౌఖ్య సౌఖ్య ఆని, అంటే పిల్లవారు కానీ అబ్బాయి కానీ పుట్టినప్పుడు మొదటి పాదంలో కొంచెం గండం ఉంటుంది, అది తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి. రెండోది ధన నష్టము. మూడవ పాదము తండ్రికి గండం ఉంటుంది. నాలుగో పాదం సోదరుడికి గండం ఉంటుంది. అలాగే మూలా నక్షత్రం, మూలా నక్షత్రం ప్రథమ పాదము తల్లికి తండ్రికి గండం ఉంటుంది. రెండవ పాదము తండ్రికి గండం ఉంటుంది. మూడవ పాదం ధన హాని చేస్తుంది. నాలుగో పాదం మంచిదే. అలాగే పూర్వాషాఢ నక్షత్రము మొదటి రెండు పాదాలు మంచియే. మూడవ పాదము తల్లికి తండ్రికి దోషం ఉంటుంది. నాలుగో పాదం మంచిదే. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు మంచియే. శ్రవణ నక్షత్రము నాలుగు పాదాలు మంచియే. ధనిష్ట నక్షత్రం నాలుగు పాదాలు మంచియే. శతభిష నక్షత్రం నాలుగు పాదాలు మంచియే. పూర్వభాద్ర నక్షత్రం మొదటి మూడు పాదాలు మంచియే. నాలుగో పాదం స్వల్ప దోషం ఉంటుంది. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రము నాలుగు పాదాలు మంచియే. తర్వాత రేవతి నక్షత్రము మొదటి మూడు పాదాలు మంచియే, నాలుగో పాదం శిశుగండం ఉంటుంది. అలాగే ఇరవై ఏడు నక్షత్రాలు, ప్రధానంగా పద్దెనిమిది నక్షత్రాలు దోష నక్షత్రం ఉంటుంది. అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రము, రోహిణి నక్షత్రము, ఆరుద్ర, పునర్వసు, పుష్ పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, పూర్వభద్ర, రేవతి నక్షత్రం విశేష దోషం ఉంటుంది. అలాగే మీరు మీ మీ తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ పుట్టినప్పుడు ఏ పిల్లవాడైతే స్వనక్షత్రంలో పుట్ట పుడతారో అది తప్పనిసరిగా శాంతి చేసుకోవాల్సి వస్తుంది. అలాగే వజ్రం కాలంలో కానీ, దుర్ముహూర్త కాలంలో కానీ, యమ గడియల్లో కానీ, అమావాస్య తిథుల్లో కూడా పుట్టినప్పుడు తప్పనిసరిగా శాంతి చేసుకోవాలి. అలాగే మొదటి నాలుగు సంవత్సరాలు శిశు జననం అయినప్పుడు ఆ దశ అంతర్దశలు కూడా తల్లి జాతకం మీద ఆధారపడి ఉంటుంది. నాలుగో సంవత్సరం నుంచి ఎనిమిదో సంవత్సరం వరకు పిల్లవాడు పుడితే తండ్రి జాతక చక్రం మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత నాలుగు ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఆ పిల్లవాడు చేసుకున్న పూర్వజన్మ సుకృతం మీద ఆధారపడి ఉంటుంది. పదమూడవ సంవత్సరం నుంచి ఆ పిల్లవాడు జన్మ నక్షత్రం మీద ఆధారపడి ఉంటుంది. ఇలాగా నక్షత్రం ఏదైనా మీకు దోషం అనిపించినప్పుడు తప్పనిసరిగా చేయండి, దోషం లేనప్పుడు చేయకండి. మీకు ఏదైనా దీనికి సంబంధించిన వివరములు కావాల్సితే మీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్య పీఠం ఉంది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నాము. మీకు ఏదైనా దీనికి సంబంధించిన విషయంలో వివరములు కావాలంటే మా ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయగలరు. నమస్కారం అండి. శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్య పీఠం.